రెండు వందల కంకైందన్నారు. పడుసు బుద్ధి పెడుసు పెడుసు అన్నట్టు మెడ మీద మసరా కాటిక్కన్లు మారేసి చూస్తే ఉలికి పడేటట్టు అవతారం, తలకాయ ఊపితే ఉలికి పడేటట్టు అవతారం. ఐతారం చూసిండ్రు, పది మంది కలిసిండ్రు, పడగొట్టి మొగదాడేసిండ్రు, డౌరకు తీసిండ్రు, చెకడగట్టిండ్రు, కసలను నేర్పిండ్రు. తినేంత తిండి చేసేంత పని. పాతెడ్లు ముసలిగాగానే నా మీద జత పెట్టిండు. నేను దూరదాన్ని, పక్కది పయ్యది, దూర తొమ్మిది పయ్యది పది అన్నట్టు మేం కసలన్నడంగా ఊరు ఊరంతా నిలబడి చూస్తుంది. ఏసుకిల ఇరకసలం గుంజినం, దుక్కి దున్నినం, మెడ మీద కాయలు కాసేటట్టు కట్టెలు దూలాల ఆసాలు మోసినం. అయ్య కొడుకు లగ్గాల బురుక చెక్కడతో పేరంటం పోయినాం. పదేళ్ల కళ్ళం పదేళ్ల కళ్ళం కళ్ళం పదేట్ల కళ్ళం మేటికి నడిచినం. ఊగుతున్న డొక్కలకు రోయి నిండలల్లా పిండి ముద్దలు, దానపొట్టు తొగరిపప్పు తిన్నకాడికి తిండి, మిరుగుదాకా కార్లె పందిరి, ఏసీల నిద్ర, ఎన్నిల కళ్ళులు. ఆనకాలం కొట్టాల కుంపడి దగ్గరకు ఎచ్చత్ నిద్ర, పచ్చడి గడ్డి. కరువు చూసినాం, కాలం చూసినాం. నిరుడే పెద్దయ్య కాలం చేసిండు, ఇంట్లున్న అసలు యజమాని కాలం చేసిండు. పడుసు పొల్లడు బతుకు బండి పగ్గాలు చేత పట్టిండు. ఇప్పుడు కొడుకు చేతుల ప్రపంచం వచ్చింది. కాలం గిర్రన తిరిగింది. పెద్దయ్య ఉన్నప్పుడు మాకన్నా ముందున్న ముసలెడ్లు కాలం చేస్తే మనుషులకి చేసినట్టే సాగు చేసిండు. ఇప్పుడు మేము ముసలైనం. కొత్త పోరడు కంపెనీ మిషన్ల నిశల ఈ ముసలెడ్లని కట్టుకొని కమ్ముదామని జీతగానికి చెప్పంగిన్న. నిలబడి నెమరు కొట్టేదాన్ని కూలబడి పెండబెట్టిన ఫోన్లల్ల బేరం, తెల్లారుడి ఆలస్యం, కట్టుకో ట్రాలీ పట్టుకొని యమున్ తీరు సిద్ధమైండు. ధర కుదిరిచ్చిండు, ఇసార పెట్టిండు. రాజబతుకు బతికినాం, కుక్క సాగు చస్తున్నాం, ఏం చేస్తాం? పుట్టించినోని గుడి గోపురం కూలిపోని అని గుల్లె దీపం మారిపోనని సాపిన పెట్టినాం. నోరు లేనోళ్ళం, మా ముత్తాతలకు వచ్చిన సావు రాకపాయని నోట్లే మన్ను పోసుకున్నాం. రాత రాసినోడే కోతికి తోలిండని రాత రాసినోడే కోతకు తోలిండని కళ్ళల్లో నీళ్ళు తీసుకున్నాం, ట్రాలీ ఎక్కినాం. Thank you.